ఛానలుకి స్వాగతం. Simha rasi వారి యొక్క ఇంట్లో ఈ దేవుడి నీడ ఉంది. అతను మీ నుండి ఈ ఒక్క విషయం అడుగుతున్నాడు. అయితే ఏ దేవుడి నీడ Simha rasi వారి యొక్క జీవితంలో ఉంది? అలాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీలో మీ జీవితంలో జరగబోయేది ఏంటో తెలుసుకోవటానికి మీ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. అయితే Simha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా ఏ దేవుడి నీడ వీరి ఇంట్లో ఉంది, ఆ దేవుడి నీడ కారణంగా వీరి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఆ దేవుడు మిమ్మల్ని ఏమడుగుతున్నాడు, ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four one ఉంది. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి వ్యక్తులనే చెప్పుకోవాలి. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అయితే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి నిర్ణయం తీసుకునే తెలివితేటలు కూడా ఈ Simha rasi వ్యక్తులు అధికంగా కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసం ఎంత కాలమైనా సరే ఎదురు చూస్తారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఈ Simha rasi వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. డిసిప్లిన్ కూడా వీరికి అధికంగా ఉంటుంది. సమయ పాలనకు అంటే టైం సెన్స్ కి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా అధిక శ్రద్ధను కనబరుస్తూ ఉంటారు. వారు ఏ విధంగా అయితే ఆరోగ్యంగా క్రమశిక్షణగా ఉంటారో, సమయ పాలన పాటిస్తూ ఉంటారో, అదేవిధంగా ఇతర వ్యక్తులు కూడా ఉండాలని భావిస్తూ ఉంటారు. వీరి ముందు ఎవరైనా టైం సెన్స్ లేనట్లుగా కనిపించినా, క్రమశిక్షణ లేనట్లుగా కనిపించినా, ఆరోగ్యంపై అశ్రద్ధ చేస్తున్నట్లుగా కనిపించినా కానీ వీరు ఊరుకోలేరు. కుటుంబ సభ్యులని మాత్రమే కాదు, బయటి వ్యక్తులను కూడా ఈ యొక్క మనస్తత్వం చేత కొన్నిసార్లు గద్దించే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వీరి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకుని కొంతమంది వీరికి దగ్గరైతే, వీరి యొక్క మనస్తత్వాన్ని అపార్థం చేసుకుని కొంతమంది వీరికి దూరమవుతారు. వీరిని అర్థం చేసుకుంటే మాత్రం వీరితో బంధం అనేది చాలా కాలం పాటు కొనసాగుతుంది.
వీరు ఎవరికైనా సరే ఆపదల్లో దేవుడిలాగా కనిపిస్తారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా Simha rasi వ్యక్తులు రాజకీయ రంగంపై ఎవరికైతే ఆసక్తి ఉంటుందో వారు ఖచ్చితంగా కాస్త ఆలస్యం జరిగినా సరే రాజకీయ అధికారాన్ని దక్కించుకునే అవకాశాలైతే ఖచ్చితంగా వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే మీ జీవితంలో మీరు ఇదివరకు ఎన్నో రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉంటారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల ప్రభావం చేత అప్పుల ఊబిలో చిక్కుకొని ఉంటారు. మరికొంతమంది మనశ్శాంతి లేక, మరికొంతమంది కుటుంబ కలహాల కారణంగా వారు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మోసపోయిన పరిస్థితులు చూశారు. మిమ్మల్ని అవమానపరిచినటువంటి వ్యక్తుల కారణంగా కూడా మీరు మానసికంగా నిరాశకి లోనయ్యారు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి Simha rasi వారికి అద్భుతమైన రోజులు ఇక మీదట రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆ పరమశివుడి యొక్క నీడ మీ గృహం పైన ఉండబోతుంది. మీ యొక్క గృహంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు అనుభవిస్తున్నారో మీరు ఖచ్చితంగా ఆ బాధల నుండి, కష్టాల నుండి విముక్తిని పొందటానికి ఖచ్చితంగా ఆ పరమశివుడు మీకు అనుగ్రహాన్ని అయితే చూపించబోతున్నాడు. మీపైన, మీ కుటుంబ సభ్యులపైన, మీ యొక్క గృహంపైన తన అనుగ్రహాన్ని కురిపించబోతున్నాడు. మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి బాధలు, కష్టాలు అనుభవించారో ఆ బాధలకి, కష్టాలకి విముక్తి కలిగిస్తాడు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యలు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే ఆ సమస్యను ఎటు నుండి పరిష్కరించాలో మనకు అర్థం కాదు. ఒకవైపు నుండి మనం పరిష్కారాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటే మరొక వైపు నుండి మరొక కొత్త సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. అటువంటి సమస్యల్లో చిక్కుకున్నటువంటి ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క సమస్యకి ఖచ్చితమైన పరిష్కారం లభిస్తుంది. దానివల్ల మరే కొత్త సమస్యలు కూడా ఉత్పన్నం కావు. అంటే ఖచ్చితంగా మీ యొక్క సమస్యకి సంపూర్ణ పరిష్కారం అనేది లభించబోతుంది. మీ యొక్క జీవితం సాఫీగా సాగటానికి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు లభించబోతుంది. కాకపోతే మీరు చేయాల్సింది ఒకటే, ముఖ్యంగా సోమవారం రోజు ఆలయానికి వెళ్లి శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే ఆ శివ భగవానుడికి పాలతో కావచ్చు, లేకపోతే నీటితో కావచ్చు అభిషేకం చేయించండి. ఎందుకంటే ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. చెంబెడు నీళ్లతో మీరు అభిషేకం చేసినా సరే మిమ్మల్ని మీ కష్టాల నుండి, బాధల నుండి విముక్తి కలిగించటం మాత్రమే కాదు, సుఖ సంతోషాలను, అష్టైశ్వర్యాలను మీకు ప్రసాదిస్తాడు. కాబట్టి మీరు ఖచ్చితంగా సోమవారం రోజు ఈ విధంగా ఆలయానికి వెళ్లి శివ భగవానుడికి నెయ్యితో దీపం వెలిగించి శివుడికి అభిషేకం చేయించండి. మీ జీవితంలో సత్ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఆ భగవంతుడు మిమ్మల్ని అడుగుతుంది ఇదొక్కటే. దానికోసం డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, మీరు ఎక్కువగా సమయాన్ని వెచ్చించాల్సినటువంటి అవసరం కూడా లేదు. భక్తి శ్రద్ధలతో మీరు పది నిమిషాలు సమయం ఆ యొక్క పరమశివుడి ఎదుట కేటాయించినా సరే, మీ యొక్క బాధలు దుఃఖాలు చెప్పుకున్నా సరే మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఒక సమయం ఉంటుంది. దానికి సంబంధించి మీకు ఈ సమయం అని చెప్పుకోవచ్చు. మీ జీవితం ఒక కీలకమైన మలుపు తిరిగే అవకాశాలైతే ఈ యొక్క రెండు తేదీల్లో కనిపిస్తున్నాయి. అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ, ముప్పైవ తేదీలో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం అందరికీ ఆమోదయోగ్యంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, మీకు అండదండగా నిలబడతారు. అలాగే మీ యొక్క కెరియర్కి సంబంధించి కావచ్చు, వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి మీరు తీసుకునేటటువంటి ఈ యొక్క డెసిషన్ ఏదైతే ఉందో అది మీ కుటుంబానికి భవిష్యత్తులో మేలు చేసేదిగా ఉండబోతుంది. మీ యొక్క జాతకం పూర్తిగా మారబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా ఎల్లవేళలా మీకు తోడుగా ఉండే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ యొక్క రెండు తేదీల్లో మీరు దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ రెండు తేదీల్లో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు కీలకమైన నిర్ణయం తీసుకోవటం మాత్రమే కాదు, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి యొక్క పెళ్లి గురించి పెద్దలతో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రెండు తేదీలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అది మీకు మేలు చేసేదిగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi జాతకుల యొక్క జీవితంలో వ్యాపారంలో మార్పులు చేయాలని చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయాలని మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో మార్పు అయితే మీరు చేయగలుగుతారు. దానికి సంబంధించి ఒక ఐడియా మీకు ఎలాంటిది వస్తుందంటే ఆ యొక్క ఆలోచన అనేది వినియోగదారులను ఖచ్చితంగా ఆకర్షిస్తుంది. మీ యొక్క జీవితంలో పెద్ద అద్భుతాన్ని అయితే సృష్టిస్తుంది. కాబట్టి ఈ రెండు తేదీలు మీకు చాలా అనుకూలమైన ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాయి. ఈ రెండు తేదీల్లో మీరు ఏ పొరపాటు చేసినా కానీ, ఏ తప్పు చేసినా కానీ ఆ పరమశివుడికి ఆగ్రహం వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఇతరులను మోసం చేసే పనులు ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. నిజాయితీగా ఉండండి. అప్పుడే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. అంటే ఒకరిని ఇబ్బంది పెడుతూ, ఒకరిని మోసం చేస్తూ మీరు ఎటువంటి పూజలు వ్రతాలు చేసినా కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి ఈ అంశంలో Simha rasi జాతకులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రెండు తేదీల్లో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకోబోతున్నారు. Simha rasi వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి ధనధాన్యాల రూపంలో, ఆహారం రూపంలో, వస్త్రాల రూపంలో మీరు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.